నెల్లూరు జిల్లా మనుబోలు మండలంలో జాతీయ రహదారిపై వీరంపల్లి క్రాస్ రోడ్డు వద్ద తెల్లవారుజామున చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో ఒకరు మృత్యువాత పడ్డారు. నెల్లూరు వైపు వరిపట్టుతో వెళ్తున్న ట్రాక్టర్ను వెనుక నుంచి లారీ ఢీకొట్టడంతో ట్రాక్టర్ డ్రైవర్ రోడ్డుపై పడ్డాడు. ఈ క్రమంలో ఆ లారీ అతడిపై దూసుకెళ్లడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిశీలించి మృతుడు నెల్లూరు ప్రాంతానికి చెందిన శ్రీనివాసులుగా గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.